ఈజీఎస్ ఉపాధి హామీ పథకం ద్వారా రమణక్కపేట గ్రామం పేద ప్రజలకు ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తున్నామని గ్రామ కార్యదర్శి కోరం రాజు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామ వీడీసీ సభ్యుల సహకారంతో గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామంలో చేయాల్సిన పనులను గుర్తించి అమలు చేస్తున్నామని అన్నారు. అలాగే గ్రామంలో పారిశుద్ధ్య నివారణ, చెత్త సేకరణ, వీధి దీపాల నిర్వహణ అన్ని పనులు సక్రమంగా నిర్వహిస్తూ గ్రామ పెద్దల మరియు అధికారుల సహకారంతో గ్రామాన్ని మరింత ముందుకు తీసుకుపోదామని వారు తెలియజేశారు.
పనులను గ్రామస్తుల సమక్షంలో నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఏదైతే రమణక్కపేటకు ఉన్నటువంటి కెనాల్ కాలువలో పూడికతీత పనులు, అట్లాగే గ్రామంలో ఉన్నటువంటి ఒక రెండు పంట పొలాలలో వెళ్ళేటటువంటి రోడ్లకు మరమ్మతులు చేయడానికి కూడా నిర్ణయించడం జరిగింది అదే గ్రామ సభలో. తర్వాత గ్రామానికి పచ్చదనంలో భాగంగా నర్సరీ ఏర్పాటు కోసం కొంత రెడ్ సాయిల్ మేము గతంలోనే కలెక్ట్ చేసినాం. ఆ రెడ్ సాయిల్ని ఆ రెడ్ సాయిల్లో ఏదైతే మనం సెగ్రిగేషన్ షెడ్ దగ్గర తయారు చేసేటటువంటి కంపోస్ట్ ఎరువు ఏదైతే ఉందో అది ఈరోజు తీసుకొచ్చి మేము ఆ రెడ్ సాయిల్లో మిక్సింగ్ చేయడం జరిగింది. రేపు అది ఇంకా మంచిగా డ్రై అయిన తర్వాత ఆ రెడ్ సాయిల్ని బ్యాగ్లలో ఫిలప్ చేసి అందులో మేము మొక్కలు నాటడానికి సిద్ధం చేస్తున్నాం. గ్రామస్తుల సహకారంతో, వీడీసీ మెంబర్స్ల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో మేము త్వరలోనే బుధవారం లేదా గురువారం గ్రామ సభ ఏర్పాటు చేసుకొని ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ఒక రెండు సమస్యలు మేజర్గా మేము గుర్తించడం జరిగింది. ఒకటి తాగునీటి సమస్య, భగీరథ వాటర్ కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి తాగునీటికి ఏదైతే మా గ్రామంలో ఉన్నటువంటి కొన్ని బోర్లని రిపేర్ చేద్దామని ఒకటి నాకు గ్రామస్తులు తెలియజేసిండ్రు. అది ఉన్న రోడ్ల పైన కొంచెం మొరం లాంటిది పోయించాలి అని కూడా వాళ్ళు గ్రామస్తులు తెలుపుతున్నారు. కాబట్టి త్వరలోనే మేము నెక్స్ట్ గ్రామ సభలో ఆ పనుల మీద గ్రామస్తుల అభిప్రాయం తీసుకొని తీర్మానం చేసి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇంకా ఏమైనా కరెంటు ఇష్యూస్ కూడా కొన్ని మా దృష్టికి వచ్చినాయి, అవి కూడా గ్రామస్తుల సమక్షంలో చర్చించి ఆ పనులను కూడా మేము అన్నీ కూడా తీర్చి గ్రామంలో మంచి అభివృద్ధికి నా వంతు గ్రామ పెద్ద.